ఈరోజు ఉమర్ అలీషా గారి ఆశ్రమానికి వచ్చాము. తొమ్మిది లక్షల మంది శిష్యులు ఉన్నటువంటి ఈ ఆశ్రమంలో, ఇంత ఆధ్యాత్మిక కేంద్రంలో కూడా ఎన్విరాన్మెంట్ మీద ఎన్విరాన్మెంట్ మీద ఎంతో శ్రద్ధ తీసుకున్నటువంటి అలీషా గారు నిజంగా అభినందనీయుడు. అంటే ఇరవై ఏడు లక్షల మొక్కలు సంవత్సరానికి నాటుతున్నారంటే ఎంత మంచి service to the nature. And ఎంతోమందికి విజ్ఞానాన్ని బోధిస్తారు, నాలెడ్జ్ పెంచుతారు, మెడిటేషన్స్లో ట్రైనింగ్ ఇస్తారు. చాలా సంతోషం అండి. ఎక్సలెంట్ వర్క్ అండి మీది. ఎక్సలెంట్ వాతావరణం ఈ చుట్టుపక్కల. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మన భారతదేశంలో చాలా చోట్ల మతాలకు సంబంధించిన విభేదాల వల్ల పౌరుల్లోనే ఇండియన్స్ అయ్యుండి కూడా ఎన్నో రకాలుగా అభిప్రాయ భేదాలకు లోనయ్యి ఎన్నో గొడవలు రావటం సహజం. కానీ ఇక్కడ అన్ని మతాల్ని సమానంగా గౌరవిస్తూ ఒక మత సామరస్యం అనేది, అంటే పిఠాపురం ఒక ఆధ్యాత్మిక కేంద్రం, లేకపోతే దా మన ఈ పాదగయ అని ఆయన చెప్తారు, అది ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రం కూడా అని ఈ ఈ పీఠం ద్వారా వారు వారు ప్రూవ్ చేశారు, ఉమర్ అలీషా పీఠం ద్వారా. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఎన్నో చూశాను, కానీ అన్ని మతాల్ని సమానంగా గౌరవిస్తూ అన్ని మతాలు ఒకటే, అన్ని అన్ని మతాల సారాంశం ఒకటే, మనుషులందరూ కలిసి ఉండాలని చెప్పే మీ యొక్క ఆశయం మాత్రం అండి చాలా గ్రేటెస్ట్ అండి.
Thank you, thank you.
ప్రతి వాళ్ళు ఈ ఆశ్రమం ఎంత మంచి స్పిరిట్తో, అంటే ఎలాంటి స్పిరిట్తో ఉందో, ఎన్ని మతానికి సంబంధించిన వాళ్ళు ఇదే స్పిరిట్ని ఫాలో అవ్వాలని నా కోరిక. ఐదు వందల యాభై సంవత్సరాలు ఫోర్టీన్ సెవెంటీలోనే ఇప్పుడు మొదలెట్టారు.
Seventy two
అప్పటి నుంచి ఇప్పుడు దాకా జరుగుతుంది. ఈ ఆశ్రమం తాలూకు ఆ కంటిన్యూటీ పారంపర్య వంశపారంపర్యంగా వస్తుందంటే ఎంత మంచి బలమైనటువంటి పునాదులు లేకపోతే దూరం రాదు.
తొమ్మిది తరాలు.
రియల్లీ గ్రేట్ అండి. దానికి ప్రస్తుతానికి ఉన్నటువంటి పీఠాధిపతి ఉమర్ అలీషా గారు అభినందనీయులు. అలాగే వారి బ్రదరు మహమ్మద్ అలీషా గారు అండ్ మన కన్వీనర్ అందరికీ కూడా చాలా thanks అండి. ఆల్ the best అండి.